మంచి పౌరులుగా ఉండటానికి కృషి చేసినటువంటి శ్రీనివాస్ గారికి మరి ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం ఈ స్కూలు మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ ఇబ్బంది అయినప్పటికీ కూడా మరి పదవీ కాలంలో ఈ ఎక్కడికన్నా ప్రమోట్
మన ప్రీతం ఎమ్మెల్యే గారు కేక్ కటింగ్ కూడా చేద్దాం తెలియజేస్తూ ముందు మురళీ గారు ఇంకెవరు సన్మానం చేసేసిన తర్వాత కేక్ కటింగ్ సన్మానం రెడీ చేయండి.
అందరూ ఇటు చూడండి. Okay sir.
Venugopal గారు రండి, మీరు కూడా.
చిన్నదే
గిఫ్ట్లు ఎలా ఉన్నా అభిమానం మాత్రం గుండె నిండా ఉండేటువంటి వ్యక్తి. నాకు మరి ఇప్పుడు అంతా కార్యక్రమం కూడా చాలా చక్కగా నిర్వహించడంలో భాగస్వామి అయినందుకు తల్లిదండ్రులుగా వారు చాలా గర్విస్తూ వారికి ఆశీస్సులు అందజేస్తారు. శుభాశీస్సులు. కార్తీక్ ఏమో బెంగళూరులో చదువుతున్నాడండి. హర్ష ఏమో ఇప్పుడు ఐఐటికి సెలెక్ట్ అయ్యాడు. వస్తుంది ఇప్పుడు సీట్ ఆల్రెడీ.
మేడం గారు, మేడం గారు.
సార్ ఇటు చూడండి సార్.
Okay sir.
సాగిద్దాం.
దండ వేసుకో. ఇలా చూడండి. నేను ఇస్తాను మేడం.
ఈయన అడుగుతాను, మా DO గారు అడుగుతాను సార్, DO గారిని అడుగుతాను సార్.
డే సందర్భంగా బుక్స్ అందరికీ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇస్తుంటాం. అలాగే ఈ రోజు ఎమ్మెల్యే గారు లేకపోవడం వల్ల వాళ్ళ అబ్బాయిని పంపించారు. చాలా సంతోషంగా ఉంది. కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మా సార్ గారు బదిలీ అవ్వడం వల్ల వేరే స్కూల్కి ఈ రోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయింది. ఎమ్మెల్యే గారు అబ్బాయి హ్యాండ్ ఈ రోజు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే పాఠశాల ఉపాధ్యాయులు, అలాగే మన టీడీపీ నాయకులు, అలాగే మన మురళీ గారు, వీళ్ళందరూ, తర్వాత చిక్కల గణేశ్వర, పొలంరాజు గారు, అలా స్కూల్ పిల్లల తల్లిదండ్రులు వచ్చి ఈ రోజు ఇంతలా చేయడం చాలా హ్యాపీగా ఉంది. అడిగిన వెంటనే వచ్చినందుకు ప్రతి ఒక్కరు నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే బుక్స్, పెన్సిళ్ళు ప్రతి ఒక్కరికి ఏమైతే కావాలో అందరికీ ఇస్తానని చెప్పాను. అలాగే తీసుకొచ్చి ఇచ్చేయడం కూడా జరిగింది. ఈ స్కూల్ అభివృద్ధిలో కూడా నేను తోడ్పడటం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ పెయింటింగ్స్ కానీ ఇవి కానీ, అలాగే మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నందు శ్రీనివాస్ గారు కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా మన స్కూల్ డెవలప్ చేయాలి అని చెప్పడంతో ఆయన కూడా విండోస్ కానీ ఇక్కడ టైల్స్ కానీ ఏదైనా కూడా ఒక పెండింగ్ ఉండకుండా అన్ని కంప్లీట్ చేసి వేరే స్కూల్కి వెళ్ళడం చాలా బాధగా ఉంది. అయినా పంపించడం తప్పదు కాబట్టి సార్ని పంపించడం జరుగుతుంది. అయితే మరి ఈ స్కూల్కి వెళ్ళిపోయినాక మమ్మల్ని వదలకూడదని, అదే ప్రేమ అనురాగాలు మాతో ఎప్పుడు పంచుకోవాలని, మీ అభిమానం ఆప్యాయత ఇలాగ ఉండాలని కోరుకుంటూ మరొకసారి నందపు శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా ఎమ్మెల్యే గారి అబ్బాయి గారికి కరుణ్కి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సార్ లేకపోవడం వల్ల వాళ్ళ అబ్బాయిని రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఆయన వస్తే ఇంకా హ్యాపీగా ఉన్నా, కానీ ఆయన స్థానంలో మా కాబోయే ఎమ్మెల్యే కరుణ్ గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much.
కాదు.
ఫ్యాన్ కట్టండి ఒకసారి. మీరు వెనక్కుండండి, మీరు వెనక్కుండండి.
రైట్, కృష్ణమూర్తి గారు
అలాగే ఉండండి.
కార్తీక్, హర్ష, దయచేసి ఇద్దరు కూడా ముందుకు రావాలి. కార్తీక్ అండ్ హర్ష రావాలి. ఎప్పుడైతే మీరు అక్కడే ఉండిపోయారు. తల్లిదండ్రుల దగ్గరికి రండి, చేరుకోండి. మీ యొక్క అభిమానాన్ని చాటుకోండి.
శ్రీనివాస్ సార్. నేను ఈ పాఠశాలలో 8 సంవత్సరాలు పనిచేసి బదిలీపై జగ్గంతోట పాఠశాలకి వెళ్ళాను సార్. ఈ సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు దొరబాబు గారికి, ప్రధాన కార్యదర్శి పలరాజు గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివప్రసాద్ గారికి, పెద్దలు మురళీ గారికి, డేళ్ళ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణమూర్తి గారికి, నా సహోదర ఉపాధ్యాయులు సూర్యకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. నేను సాధారణ ఉద్యోగిని. నా మీద అభిమానంతో నాకున్న అందరి యొక్క సహకారంతో ఈ పాఠశాలని నాడు నేడు పేజ్ 2లో అభివృద్ధి చేయడం జరిగింది సార్. ఈ అన్ని విధాలా సహకరించిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. నాకు బ్రహ్మ విష్ణు పరమేశ్వర్ లాంటి దొరబాబు గారు, పల్వరాజు గారు, శివప్రసాద్ గారు సహకారంతో నేను ఉద్యోగులుగా నెక్స్ట్ సంఘ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను పాల్పంచుకోవడం జరిగింది సార్. మీ అందరికీ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. నాడు నేడు పేజీలో ఆగిపోయిన పనుల నిమిత్తం మనకి పెయింటింగ్స్ ఆగిపోయినాయి సార్. ప్రకాష్ గారు అంటే అందరి సహకారంతో ఆయన ముందుకు వచ్చి నిజంగా ఒక 50,000 రూపాయలు మన పాఠశాలకి పెయింటింగ్ వచ్చేసారు. అదేవిధంగా డీలర్ గారిని సార్ మనకి పాఠశాలకి ఒక టేబుల్ లేదు సార్ అంటే ఆయన ఇచ్చారు. మా ఎంఈఓ మేడం గారు కూడా వచ్చి మా office
Pothamsetti Dorababu, ST doctor BR Ambedkar Konaseema జిల్లా అధ్యక్షుడు. ఈ రోజున అమలాపురం మండల శాఖ అధ్యక్షులు శ్రీ నందీప్ శ్రీనివాస్ గారికి బదిలీపై వేరే పాఠశాలకు వెళ్ళిన సందర్భంగా రోళ్లపాలెం పాఠశాలలో గ్రామస్తులు, విద్యా కమిటీ, ఉపాధ్యాయులు అందరూ కలిసి విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి చాలా ఘనమైన సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనివాస్ ఈ పాఠశాలని అభివృద్ధి చేసిన సందర్భంగా 8 సంవత్సరాలుగా ఈ పాఠశాల విద్యార్థుల పట్ల, పాఠశాల భౌతిక అవసరాల పట్ల, నాడు నేడు సంబంధించిన పనులను చాలా సక్రమంగా నిర్వహించి మంచిగా యూటిలైజ్ చేసి ఆ ఫండ్స్ అన్ని బాగా ఉపయోగించి పాఠశాల అభివృద్ధికి చక్కగా పనిచేసిన సందర్భంగా గ్రామస్తులు ఎంత భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఒక ఉపాధ్యాయుడికి ఎంతకంటే ఆనందం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, శ్రీనివాస్ మంచి నాయకుడే కాకుండా మంచి ఉత్తమ ఉపాధ్యాయుడు. ఆయన రిసోర్స్ పర్సన్ గా కూడా మంచి సేవలు అందిస్తున్నారు. కాంప్లెక్స్ స్థాయిలో కానీ లేదైనా ట్రైనింగ్ జరిగే సందర్భంలో కానీ చాలా అభినయ గీతాల ద్వారా చిన్నపిల్లలకి ఏ విధంగా మనం పాఠశాలలో
ఆటపాటలతోటి ఆయన యొక్క చెప్పేటువంటి విధానం, విద్యార్థులను ఆకర్షించే విధానం ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ చిరు సత్కారాన్ని అందుకున్నటువంటి మా నందిపు శ్రీనివాస్ గారి దంపతులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్టీయు శాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.